నమస్కారం కర్నూలు జిల్లా ఆదోని లక్ష్మమ్మ జాతర సందర్భంగా జాతరకు వచ్చే భక్తాదులు ఎలాంటి విలువైన ఆభరణాలు ధరించకుండా రండి ఒకవేళ అలా ధరిస్తే వాటి పట్ల తగిన జాగ్రత్తలు తీసుకోండి జాతరలో ఎక్కువ రద్దీ ఉండడం వల్ల పిక్ పాకెట్ వాళ్లకు ఛాన్స్ ఇచ్చినట్లు అవుతుంది దానివల్ల బంగారు ఆభరణాలు మిస్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి ఎక్కువ నగలు ధరించకుండా రావాల్సిందిగా కోరుకుంటున్నాను అలాగే చిన్న పిల్లలు ఉండేవారు పిల్లల పట్ల జాగ్రత్త వహించండి అంటూ ఆధోని టౌన్ సిఐ శ్రీరామ్ తెలుపడం జరిగింది ఈ రోజు జరుగుతున్నటువంటి శ్రీ మహాయోగి లక్ష్మమ్మ అవ్వ జాతర తొంభై మూడవ వెండి రథోత్సవం సందర్భంగా ఆదోని ప్రజలందరికీ చుట్టుపక్కల గ్రామస్తులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదములు నా యొక్క శుభాకాంక్షలు ఈ రోజు ఇప్పుడు దాకా జరిగిపోయింది ఇప్పుడు ఈవినింగ్ జరగబోయే రథోత్సవం చాలా ఇంపార్టెంట్ ఈ రథోత్సవంలో ముఖ్యంగా ఎక్కువ మంది ఒక్కసారిగా క్లబ్ కావడంతో కొద్దిగా రద్దీగా ఎక్కువ ఉంటుంది సో ఈ రద్దీగా మనిషి మనిషి దగ్గర ఉండే సందర్భంలో కొన్ని లేడీస్ అనవసరంగా స్థాయికి మించి వాళ్ళు ఎక్కువ ఆర్నమెంట్స్ వేసుకొని రావడం జరుగుతుంది అవి ఎక్కువ నగలు గోల్డ్ రిలేటెడ్గా ఎక్కువ ఆర్నమెంట్స్ వేసుకొని వచ్చి ఆ తోపులాట కావచ్చు ఆ రద్దీ ప్రదేశంలో కొన్ని సందర్భాల్లో మిస్ప్లేస్ అయ్యే అవకాశం ఉంది జారిపడే అవకాశం ఉంది కొందరికి పిక్ ప్యాకెటర్స్కి బ్యాగ్ లిఫ్టర్స్కి మనం అవకాశం ఇచ్చిన వాళ్ళం మీతో సో సాధ్యమైనంత వరకు ఎక్కువ ఆర్నమెంట్స్ వేసుకోకుండా రండి అట్లానే పోలీసు మీరేం చేస్తున్నట్టు అని మీరు క్వశ్చన్ చేయొచ్చు మా బాధ్యతగా మేము మా ఉన్నతాధికారులు ఎస్పీ గారు డిఎస్పీ గారు పర్యవేక్షణలో బందోబస్తు దగ్గర దగ్గర మూడు వందల ఇరవై మంది స్టాఫ్ని అధికారులు ఎనిమిది మంది సిఐలు పన్నెండు మంది ఎస్ఐలు వేసుకోవడం జరిగింది మాది పోలీస్ పరంగా మేము పటిష్ట బందోబస్తు మేము ఉన్నాము అయితే మీకెందుకు మేము ఈ ముందు జాగ్రత్తలు చెప్తున్నామంటే గోల్డ్ గీల్డ్ ఆర్నమెంట్స్ ఏదైనా పోయినాక సఫర్ అయ్యేది గా మీరే ఆఫ్ కోర్స్ మేము మళ్ళీ తర్వాత రికవరీ చేసి ఇస్తాం బట్ ఈ మధ్య కాలంలో పీరియడ్ పీరియడ్లో మీరు సఫర్ అవుతారు కనుక మీరు అనవసరంగా స్థాయికి మించి బోల్ తీసుకురావద్దండి చిన్నపిల్లలు వాళ్ళు వీళ్ళు రథోత్సవంకి చాలా జాగ్రత్త సంతలో చిన్నపిల్లల్ని పెట్టుకుని రథోత్సవం దగ్గర తొక్కిసలాట జరిగే ప్రదేశంలో కూడా చిన్నపిల్లల తల్లులు ఉంటున్నారు దయచేసి ఎటువంటి వాళ్ళు పేరుకు దూరంగా ఉండి వీక్షించవలసిందిగా కోరుతున్నాము అదేవిధంగా జాతరలో సౌండ్ పొల్యూషన్ చేయకుండా మార్నింగ్ బీఎస్పీ గారు కూడా వాక్ చేయడం జరిగింది సౌండ్ పొల్యూషన్ చేసుకుంటూ పీకెలు వదుతూ గట్టిగా సౌండ్స్ వాళ్ళు కూడా మేము స్ట్రాంగ్ గా చెప్తున్నాము ఎట్టి పరిస్థితుల్లో న్యూసెన్స్ చేయకూడదు ఒకవేళ చేసిన ఏరియాలో న్యూసెన్స్ చేసుకెళ్తాం ఎవరైనా దొంగలు పిక్ ప్యాకెటర్స్ ఎవరైనా అనుమానత్తులు ఉన్నా కూడా మాకు అప్పచెప్తే మేము మేము వాళ్ళని కంట్రోల్ చేస్తాము మన ఉద్దేశం ఏమంటే ఈరోజు ఇంత పెద్ద జాతర దగ్గరగా వన్ ల్యాక్ నుండి వన్ ల్యాక్ ట్వంటీ పీపుల్ గ్యాదర్ అయ్యే జాతర ఈ జాతరలో ఎలాంటి అంటూ ఇన్సిడెంట్ జరగూడదు అనేది మా యొక్క ఉద్దేశం మా అధికారుల ఉద్దేశం కూడా అదే సో మీరందరూ ప్రజలందరూ మాకు సహకరించి మీరు స్వీయ రక్షణలో ఉంటూ మీరు మీకు మీరు భద్రత భద్రతా నియమాలను పాటిస్తూ సెల్ఫ్ డిసిప్లిన్ పాటిస్తారని మేము ఆశిస్తున్నాము మా పరంగా మేము అన్ని రకాల భద్రతా చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా హామీ సెలవు తీసుకుంటున్నాను నేను మీ స్త్రీగా వన్ టౌన్ ఇన్స్పెక్టర్